పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎట్ట‌కేల‌కు వైసీపీ నాయకులు బ‌య‌ట‌కు. నాయకులు ఇప్పుడిప్పుడే లైన్లో పడుతున్నారట. పార్టీ నేతలు చెప్తున్నా ఇది మున్ముందు కొనసాగుతుందా లేక కంటి తుడుపుగా వచ్చారా? ఎట్ట‌కేల‌కు వైసీపీ నాయకులు బయటకొస్తున్నారు. ఎన్నికల ఫలితం తర్వాత వైసీపీ పదకొండు స్థానాలకు జారిపోయిన తర్వాత ఇప్పుడిప్పుడే విధానపరమైన అంశాలతో వైసీపీ నాయకులు బయటకు రావడం ప్రారంభించారు. తాజాగా అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి కూటమి ప్రభుత్వానికి ప్రశ్నలు సంధించారు. జగన్ బయటకు రాకూడదని ప్రశ్నించారు. అంతేకాదు, జగన్ బయటికొస్తే కూటమి సర్కార్ తప్పులు బయటపడతాయని ఆందోళన కనిపిస్తుందన్నారు. అంతేకాదు, రైతులను పరామర్శించేందుకు వచ్చిన జగన్కు భద్రత కల్పించలేదన్న వెంకట్రామరెడ్డి ఇది తప్పు కాదా అని నిలదీశారు. పైగా ఇల్లీగల్ యాక్టివిటీ అని పేరు పెట్టడానికి కూడా ఆయన ఖండించారు. జగన్ బయటకు రాకూడదనే ఏకైక ఉద్దేశంతోనే భద్రతను తగ్గించారని వెంకట్రామరెడ్డి వ్యాఖ్యానించారు. మరోవైపు ఉత్తరాంధ్రలోనూ సీనియర్లు బయటకు వస్తున్నారు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తాజా పరిణామాలపై స్పందించారు. అదేవిధంగా మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి కూడా రియాక్ట్ అయ్యారు. జగన్కు అనుకూలంగా వారు మాట్లాడారు. వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకు ఎంతో కాలం పట్టదని వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. అయితే తమ నాయకుడు ప్రజానాయకుడని, ఆయనకు ఎవరి భద్రత అవసరం లేదని, ప్రజలే జగన్ను కాపాడుకుంటారని వారు వ్యాఖ్యానించడం గమనార్హం. అయితే వైసీపీలో గత తొమ్మిది నెలలుగా నెలకొన్న స్తబ్దత వీడిపోయిందని, నాయకులు ఇప్పుడిప్పుడే లైన్లో పడుతున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. అయితే ఇది మున్ముందు వరకు కొనసాగుతుందా లేక ఏదో కంటి తుడుపుగా మీడియా ముందుకొచ్చారా అనేది రాబోయే రోజుల్లో తేలనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.